नहीं, नहीं, पैसा लिया गया, घर को है तो जाता.
मामा, इधर आओ. वो 1,30,000 का रेट वो మాట్లాड़ रहा है, तुमने 1,15,000 बोला. बर्रा लेने का 1,20,000 के भाव से. मार रे थाप. मार.
अरे, ज्यादा होता भाई.
హాయ్ ఫ్రెండ్స్, ఈ గేదెల మార్కెట్ వచ్చేసి మనకు షిర్డీ నుంచి 30 కిలోమీటర్ దూరంలో మహారాష్ట్రలో ఉంది. ఇది ప్రతి శుక్రవారం ఈ మార్కెట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదయం 5 గంటల నుంచి మార్కెట్ అనేది ఉంటుంది. ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి గేదెలు అయితే అమ్మడానికి ఉంటాయి. 1,30,000, 40,000 వరకు ఉంటాయని అయితే అక్కడ చాలామంది అయితే చెప్తున్నారు. మార్కెట్లో కూడా చూసుకున్నట్లయితే 10 లీటర్ల నుంచి 15 లీటర్ల వరకు రోజుకి పాలిచ్చే గేదెలు ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకి అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. హైదరాబాద్కి ట్రాన్స్పోర్టేషన్ 30,000 నుంచి 40,000 మధ్యలో తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. డిస్టెన్స్ బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది 10 గేదెలకు. ఇక్కడ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వెళ్ళి ఒక రోజు ముందు వెళ్ళి మార్నింగ్ 5 గంటల నుంచి మార్కెట్ అనేది ఉంటుంది, వెళ్ళి గేదెలు తీసుకోవచ్చు. చాలా వరకు అయితే ఆంధ్ర, తెలంగాణలో ఇక్కడ నుంచే వెళ్ళి గేదెలు తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇక్కడ గేదెలు ఏంటంటే మీరు చూసుకోవచ్చు, కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది. 1,00,000 రూపాయల గేదె దొరుకుతుంది. 1,20,000 నుంచి 1,30,000 మధ్యలో ఏదైనా గేదె తీసుకుంటే అది మంచి క్వాలిటీ గేదెలు దొరుకుతాయి అయితే చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి అక్కడ HD dairy farm వాళ్ళతోని కాంటాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి ఉండడానికి రూము, ఫుడ్ అంత ఉంటుంది. ఆ మార్కెట్లో ఇప్పిస్తారు కేవలం 500 కమిషన్ తోటి. ఎందుకంటే మరాఠీ మనకు రాదు కాబట్టి ఆ లాంగ్వేజ్ అవన్నీ వాళ్ళు మాట్లాడి, వెహికల్ అన్నీ మాట్లాడి రెస్పాన్సిబిలిటీగా పంపిస్తారు. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు. Thank you.